కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్, మాజీ జెడ్పీ చైర్పర్సన్ చంద్రప్రకాష్ వీరి ఇద్దరిని చిత్తూరు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సమన్వయకర్తలుగా నియమించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మీరు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మాపై నమ్మకం నుంచి చిత్తూరు జిల్లా సమన్వయకర్తలుగా మమ్మల్ని నియమించడం సంతోషకరమని, చిత్తూరు జిల్లాలో ఉండే ఏడు నియోజకవర్గాల పాటు ఒక పార్లమెంటు స్థానాన్ని గెలిపించి చూపిస్తామని, రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం రావడం ఖాయమని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారని తెలిపారు. పార్లమెంట్ సమన్వయకర్తను మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, కటారి హేమలత, కోదండ యాదవ్ మోహన్ రాజ్ తదితరులు సన్మానించారు.
పార్టీ చిత్తూరు పార్లమెంటరీ కోఆర్డినేటర్గా నన్ను, చంద్రప్రకాష్ గారిని నియమించడం జరిగింది. దీనికోసం మా బాధ్యతలను నేను సక్రమంగా నిర్వహించి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు అలాగే పార్లమెంటు కూడా గెలవడానికి సర్వ విధాలా ప్రయత్నిస్తామని, ఖచ్చితంగా ఏడు నియోజకవర్గం గెలుస్తామని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ బాధ్యతలు మా మీద నమ్మకం ఉంచి ఉంచిన పార్టీ అధిష్టానానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే అచ్చం మన నా మేము ఈ బాధ్యతని హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నెరవేరుస్తాం. చంద్రబాబు.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం మమ్మల్ని, నన్ను, రాజన్ గారిని పార్లమెంట్ చిత్తూరు పార్లమెంట్ కోఆర్డినేటర్స్గా నిర్మించడం చాలా సంతోషించదగ్గ విషయం. మేము బాధ్యతగా స్వీకరిస్తున్నాము. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా, నాయకులుగా నేను ఉన్నానని పత్రికా సోదరులకి చాలామందికి తెలుసు. అదేవిధంగా మేము ఏ పదవులు మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా కానీ, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ చిత్తూరుగా కానీ, అదే జిల్లా పరిషత్ చైర్పర్సన్ మా మిస్సెస్ ఉంది. అన్ని బాధ్యతలు కూడా పిఎం మాదిరిగానే ఆ బాధ్యతలు నిర్వహించారు. ఈరోజు ఎక్కడ కూడా ఒక అవినీతి కానీ కాంట్రవర్సీ లేకుండా కూడా తెలుసు. అలాగనే ఈరోజు చేయగల ప్రజలతో నాయకులతో ఉండే సత్సంగ సంబంధాలు ఉన్నాయనే ఉద్దేశంతో మాకు ఈ పదవుల్లో గారిని చాలా సంతోషం కలిగించిన విషయం. అధిష్టాన వర్గం అయితే ఈ లో మమ్మల్ని మేము బాధ్యత దాన్ని స్వీకరిస్తూ రాగద్వేషాలు పార్టీ పార్టీనే పార్టీనే మాకు. ఎందుకంటే కొంత మనుషులు ఎవరు ఉండరు, పార్టీ ముగ్గురు ఒక జిల్లాల చాలా కుటుంబంలో కావచ్చు, పెను పెను కావచ్చు, చేసుకుంటూ పోతే అదే విధంగా జరిగింది. ఇంకా కూడా కావచ్చు, మంది అసలు అభ్యర్థి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి, అదేవిధంగా సీనియర్ నాయకులు మన అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో హాస్పిటల్ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో ముందు నుంచి పదవుల్లో సర్పంచ్ స్థాయి నుంచి, ఎంపీ స్థాయి నుంచి, మండలాధ్యక్షుల నుంచి, పార్టీ నుంచి జెడ్పీటీసీ మెంబర్లు అందరూ ఉన్నారు. అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకుని ఎక్కడెక్కడ వెనక ముందుంటే వాళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసుకుని అందరూ మూకుమ్మడిగా తెలుగుదేశం పనిచేసేట్టుగా తెలుగుదేశం పనిచేసి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల తెలుగుదేశం పార్టీ గెలిచేదానికి గెలిచేదానికి మేమందరూ కూడా మా శక్తి వంచన అందరూ సమన్వయం చేసే ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.